ఏమిటి అంటే ఈ సంవత్సరం ఆదివారం వచ్చింది ఆదివారం వచ్చింది కాబట్టి రాజవరయ్యారు సూర్యుడు అయ్యాడు కదా మరి సూర్యుడు బాగుండాలి రాజు బాగుండాలి అంటే ఏం చెయ్యాలి అంటే స్త్రీ తైల మధుమాంసాని ఏర్యలో కంచీ ఆదివారం నాడు తెలంగాణలో చుక్క ముక్క ముట్టుకోకపోతే బ్రహ్మాండంగా ఉండబోతోంది కాబట్టి చుక్కలకు ముక్కలకు ఆదివారం దూరంగా ఉంటే అధికారులు కానీ నాయకులు కానీ ఎటువంటి ఇబ్బందులు ఉండవు ఎందుకంటే ఆరోగ్యం బాగుంటుంది రాష్ట్రం బాగుంటుంది భగవంతుడు అనుగ్రహిస్తాడు ఇది శాస్త్రము చెప్పింది సుమ నేను చెప్పట్లేదు సుమా ఇది శాస్త్రంలో చెప్పినటువంటి మాట కాబట్టి ఏ త్యజంతే రాజు చక్కగా పరిపాలన చెయ్యాలి అంటే ఆదివార నియమం పాలకులు పాటించాలే ప్రజలు పాటించాలే ఆదివారం నాడు మాంసాహారాన్ని విసర్జించి సూర్య నమస్కారములతో ఆదిత్య హృదయాది స్తోత్ర పారాయణములు చేసినటువంటి వ్యక్తి శక్తిమంతుడవుతాడు చక్కటి అనుగ్రహాన్ని పొందుతాడు ఇక రెండవది ఏమిటి అంటే ఉగాది నుండి రాహుకేతు